వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః. ఓం వ్యవసాయాయ నమః. ఓం వ్యవస్థానాయ నమః. ఓం సంస్థానాయ నమః. ఓం స్థానదాయ నమః. ఓం ధ్రువాయ నమః.
ఓం పరర్ధయే నమః.
ఓం పరమస్పష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం శుభేక్షణాయ నమః. వ్యవసాయః నక్షత్ర మండలము అనబడు జ్యోతిష్చక్రమంతయు ఆ పరమాత్మచే ధరింపబడి ఉన్నది. వ్యవస్థానః సమస్త విశ్వమును కార్యములను తన యందే ముగింపజేయువాడు. సంస్థానః స్థిర ఫల సమాప్తికి ఆశ్రయమైన వాడు. స్థానః పరమపద స్థానమును ఇచ్చువాడు. ధ్రువః ధ్రువునికి అత్యున్నత స్థానమునిచ్చి స్థిరత్వమును కల్పించినవాడు. పరర్ధిః గొప్ప కళ్యాణ గుణ సమృద్ధి కలవాడు. పరమస్పష్టః తన పరతత్వముతో స్పష్టముగా ప్రకాశించువాడు. తుష్టః సంతృప్తిని పొందినవాడు. పుష్టః మహాగుణముల చేత పరిపూర్ణుడు. శుభేక్షణః శుభసూచకములైన ఉత్తమ పురుష లక్షణములైన నేత్రములు కలవాడు. నక్షత్ర మండలము అనబడు జ్యోతిష్ చక్రమంతయు విష్ణువుచే ధరింపబడి ఉన్నది. సమస్త విశ్వమును కార్యములను తన యందే ముగింపజేయువాడు. స్థిర ఫల సమాప్తికి ఆశ్రయమైన వాడు. పరమపద స్థానమును ఇచ్చువాడు. ధ్రువునికి అత్యున్నత స్థానము ఇచ్చి స్థిరత్వమును కల్పించినవాడు. గొప్ప కళ్యాణ గుణ సమృద్ధి కలవాడు. తన పరతత్వముతో స్పష్టముగా ప్రకాశించువాడు. తన పరస్వరూపం కన్నా విభవ రూపమైన రామాది రూపముల చేతనే సంతుష్టుడు. మహాగుణముల చేత పరిపూర్ణుడు. శుభసూచకములైన ఉత్తమ పురుష లక్షణములైన నేత్రములు కలవాడు. వృత్తిపరమైన గుర్తింపు పొందడం కోసం, ప్రమోషన్ సాధించడం కోసం, ప్రస్తుత స్థితి నుండి ఉన్నత మరియు మెరుగుదల కొరకు పఠించాల్సిన శ్లోకం.
వ్యవసాయో వ్యవస్థానః సంస్థానస్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.